దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యమును ప్రేమించి విచ్చేసిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట మా హృదయపూర్వక వందనాలు. మహోన్నతుని విద్య అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా ప్రేమపూర్వకంగా ఆహ్వానము తెలియజేయుచున్నాము. మహోన్నతుని విద్య అను ఈ పరిచర్య ద్వారా మీకు గత కాలంలో అందించబడిన వర్తమానాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరముగా ఉన్నాయని మేము నమ్ముచూ ఉన్నాము. ఇప్పుడు మా తండ్రి గారైన Pastor K. Parishuddarao గారు మీకు దైవ సందేశాన్ని అందిస్తారు. ఈ కార్యక్రమమును శ్రద్ధగా వీక్షించి దైవ దీవెనలు పొందగలరు.
దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. దేవుని వాక్యమును విశేష ఆసక్తితో ప్రేమించి విచ్చేసిన మీకందరికీ ప్రభు పేర ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రండి, మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నేటి దిన ధ్యానాంశముగా పరిశుద్ధ గ్రంథంలో నుండి దినవృత్తాంతముల మొదటి గ్రంథం 5వ అధ్యాయము ప్రారంభ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఇశ్రాయేలునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరములు. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుండి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని దినానం మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఇశ్రాయేలునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరము అని ప్రారంభించాడు ఆ వచనాన్ని. రూబేను ఇశ్రాయేలు జ్యేష్ఠ కుమారుడు. ఈ జ్యేష్ఠ కుమారుని యొక్క కుమారుల వివరము అని చెప్పి ఇతని గురించి ఒక కీలకమైన ఆసక్తికరమైన విషయం ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను కానీ, ఇతడు జ్యేష్ఠుడై ఉండెను కానీ, ఏమిటి కానీ? చాలామంది బోధకులు అంటారు కదా, కానీ భలే హాని అంటారు. ఇంగ్లీష్లో కానీ అనే పదాన్ని బట్ అంటారు. But is a bit of poison అన్నారు. అబ్బాయి చాలా మంచోడండి, బట్ అంటే పాయిజన్ పడిపోయినట్టే, విషపు గుళిక దాని వెనకున్నట్టు. గనుక దేవుని బిడ్డలారా, రూబేను జ్యేష్ఠుడు గాని అతడు జ్యేష్ఠుడై ఉండెను గాని అంటే ఏదో జరిగింది, ఏదో జరిగింది.
తన తండ్రి పరుపును తాను అంటుపరచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వచనం అంతటిని ఇప్పుడు మనం ధ్యానం చేయలేము. ఒకే ఒక్క చిన్న మాటను ఈ సమయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అతడు జ్యేష్ఠుడే కానీ అతని జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు అంటే తండ్రి పరుపును తాను అంటుపరచినందున. తన తండ్రి యొక్క పరుపును, అంటే తన తండ్రి పవళించు పరుపును అపవిత్రం చేశాడు ఈ రూబేను. అందుచేత జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. జ్యేష్ఠత్వము అనగా జన్మ స్వాతంత్ర్యము అని అర్థం. జన్మ స్వాతంత్ర్యం. దేవుని బిడ్డల, జ్యేష్ఠత్వం అనేది చాలా ప్రాముఖ్యమైన ఆశీర్వాదం. జ్యేష్ఠత్వం అనేది దేవుని దృష్టిలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఆశీర్వాదం. ఇతడు జ్యేష్ఠుడు అంటే దేవుని ప్రణాళిక అనుసారంగా ఇతడు శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవలసినోడు, కానీ పొందుకోలేకపోయాడు. జ్యేష్ఠత్వమును బట్టి ఇతనికి జ్యేష్ఠుడిగా ఉండాల్సిన ఆశీర్వాదము, జ్యేష్ఠుడికి రావలసినటువంటి ఆశీర్వాదము ఇతడు పొందవలసిన వాడు, కానీ పొందలేకపోయాడు. అందుచేత ఇతడు జ్యేష్ఠుడే కానీ జ్యేష్ఠుడు కాదు అన్నట్టుగా ఏమని మాట్లాడవచ్చు అంటే ఇతని గూర్చి, రూబేను జ్యేష్ఠుడు కాని జ్యేష్ఠుడు, జ్యేష్ఠుడు కాని జ్యేష్ఠుడు, జ్యేష్ఠుడే కానీ జ్యేష్ఠుడు కాదు. ఎందుకు అంటే తన తండ్రి యొక్క పరుపును అపవిత్రం చేసినోడు, కళంకమును అంటించినటువంటి వాడు. దేవుని బిడ్డలారా, జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినటువంటి వారు ఉన్నారు. వారేమో పిలువబడింది జ్యేష్ఠులుగా పిలువబడ్డారు, కానీ జ్యేష్ఠత్వము వలన వచ్చే ఆశీర్వాదాన్ని పొందకుండా పోయారు. జన్మ స్వాతంత్రాన్ని కోల్పోయారు. ఎందుకు కోల్పోయారు? ఎలా కోల్పోయారు? జ్యేష్ఠులు కాని జ్యేష్ఠులు తమ జ్యేష్ఠత్వాన్ని కోల్పోవడాన్ని బట్టి వారికి ఆ పేరు వచ్చింది. కొన్ని సంగతులు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ప్రప్రథమముగా ఆదికాండం 21వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. దేవుని బిడ్డలారా, బాగా గమనించి చూద్దాం. అబ్రహాముకు వాగ్దానము వలన పుట్టిన కుమారుడు ఇస్సాకు కాదను, కానీ హాగరుతో అంతకంటే ముందు కుమారుడు ఉన్నాడు. ఇస్సాకు కంటే ముందు కుమారుడు పేరు మీకు బాగా తెలుసు, ఇష్మాయేలు. ఈ ఇష్మాయేలు వాస్తవానికి జ్యేష్ఠుడవ్వాలి, కానీ జ్యేష్ఠుడు కాలేదట. ఏమంటుందో తెలుసా? నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు, వారసుడై ఉండడు. ఇష్మాయేలు జ్యేష్ఠుడే, కానీ అతడు వారసుడై ఉండడు. నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు. ఎందుకని? దేవుని బిడ్డలారా, ఒక ఆత్మీయ పాఠాన్ని మనం ఇక్కడ నేర్చుకోవాలి. అతడు ఎందుకు జ్యేష్ఠుడు కాలేకపోయాడో తెలుసా? అతడు తన జ్యేష్ఠత్వాన్ని నిలుపుకోకపోవడానికి కానీ, లేకపోతే తన జన్మ స్వాతంత్ర్యము తను పొందలేకపోవడానికి ఏకైక కారణం అతడు దాసి కుమారుడు. దేవుని బిడ్డారా, నూతన నిబంధన సంఘయుగంలో ఉన్నటువంటి మనము కూడా ఈ దినాల్లో జ్యేష్ఠత్వాన్ని పొందకోకుండా జ్యేష్ఠత్వం వల్ల కలిగేటటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి కారణం ఏమిటంటే, మనము స్వతంత్రురాలి కుమారులుగా లేము, దాసి కుమారులాగా ఉన్నాం. దాస్యమును కాడి క్రింద ఉన్నాం, పాపమును చెరలో ఉన్నాం. పాపము చేయువాడు పాపానికి దాసుడు. దాసుడు అయిన నీవు ఎలాగు జ్యేష్ఠుడు అవుతావు? దాసుడు అయినటువంటి నీవు జ్యేష్ఠత్వాన్ని పొందలేవు. పాపం అనే చెరలో ఉన్నప్పుడు, ఈ భ్రష్టత్వము క్రింద ఉన్నప్పుడు పాపం చేసేవాడు పాపానికి దాసుడు. అతడు స్వతంత్రుడు కాదు, అతడు స్వతంత్రురాలి కుమారుడు కూడా కాదు. అందుచేత ఇష్మాయేలు అతన్ని గురించిన సంగతి ఏమిటంటే, వాస్తవానికి అతడు జ్యేష్ఠుడే, కానీ అతడు దాస్యపు కుమారుడు. నూతన నిబంధన సంఘంలో ఉన్న ఈ నీవు కూడా ఒకవేళ పాపానికో, శాపానికో, చెడుగుకో, అపవిత్రతకో, కాముకత్వానికో, విగ్రహారాధనకో, అభిచారమునకో, మత్తతులతోనో, అల్లరితో కూడిన ఆటపాటలకు గనక నీవు దాసుడవై ఉన్నట్టయితే నీవు స్వతంత్రురాలి కుమారుడవు కాదు. నీవు స్వతంత్రురాలి కుమారుడవే గనక అయితే నీవు జ్యేష్ఠుడవు. నీవు పాపపు చెరలో ఉన్నట్టయితే నీవు జ్యేష్ఠుడవు కావు, జ్యేష్ఠుడవు కావు. పాపంలో ఉన్న పెద్ద మనిషి అతడు జ్యేష్ఠుడే. పాపంలో ఉన్నటువంటి ఆ పెద్ద మనిషి మనకి ఎట్ట కనపడతాడంటే చాలా పెద్దగా కనపడతాడు, జ్యేష్ఠుడిలాగా కనపడతాడు. దేవుని ఆత్మ మాట్లాడుతుంది, ఇతడు జ్యేష్ఠుడే కానీ ఇతడు పెద్దవాడే కానీ బుద్ధి విషయమై పెద్దవాడు కాదు, దుష్టత్వము విషయమైన పెద్దవాడు ఇతడు. కీడు చేసే విషయంలో పెద్దవాడు, మోసం చేసే విషయంలో పెద్దవాడు, ప్రేమించే విషయంలో పసిబిడ్డ కంటే అర్థం. దేవుని బిడ్డారా, ప్రభువారు అన్నారు, మీరు దుష్టత్వం విషయమై శిశువులుగాను బుద్ధి విషయమై పెద్దలుగాను ఉండండి అన్నాడు యేసయ్య. పాపంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు జ్యేష్ఠులాగా కనపడుతున్నారు, కానీ చెరలో ఉన్నారు వారు, దాస్యపు కుమారులు వారు, దాస్యమును కాడి క్రింద ఉన్నటువంటి వారు గనుక వారు జ్యేష్ఠులు కారు, జ్యేష్ఠులు గారు. ఇష్మాయేలు జ్యేష్ఠుడే కానీ, రూబేను జ్యేష్ఠుడే కానీ కాముకుడు. దేవుని బిడ్డలారా, చాలామంది కాముకత్వం చేత తమ ఆశీర్వాదాన్ని కోల్పోతున్నారు, జన్మ స్వాతంత్రాన్ని కోల్పోతున్నారు. శరీరాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేయడాన్ని బట్టి, అపవిత్రత శరీరమును తాకటను బట్టి నీ జన్మ స్వాతంత్రాన్ని నీవు కోల్పోయిన వాడవు. కనుక బాగా జ్ఞాపకం చేస్తున్నాను, మనము పరిశుద్ధంగా మన దేహాలను భద్రం చేసుకోవాలి. మన దేహములను దేవునికి ఆలయములుగా ప్రతిష్ఠించాలి. మన దేహమును పాపము ఏలడానికి వీలు లేదు. ఆత్మదేవుడు మనల్ని ఏలాలి తప్ప పాపమన్నవాడు మనల్ని ఏలటానికి వీలు లేదు. రూబేను జ్యేష్ఠుడు, కావలసినోడు, కానీ కాముకుడు ఇతడు. తండ్రి యొక్క పరుపును అపవిత్రం చేసిన దుర్మార్గుడు. అందుచేత ఇతడు జ్యేష్ఠుడే కానీ జ్యేష్ఠుడు కాదు, జ్యేష్ఠుడు కాని జ్యేష్ఠుడు అనమాట వీడు. ఇష్మాయేలు కూడా దాస్యము క్రింద ఉండడాన్ని బట్టి, దాస్యపు కుమారుడు ఉండడాన్ని బట్టి, దాసురాలి కుమారుడై ఉండడాన్ని బట్టి జ్యేష్ఠత్వాన్ని పొందలేకపోయాడు. దేవుని బిడ్డలారా, మరొక సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు ఏశావుల సంగతి మీకు బాగా తెలుసు. యాకోబు ఏశావు వీళ్ళ సంగతి కూడా మనం ఆదికాండం 27వ అధ్యాయంలో చూస్తాం. 15వ వచనం, మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు తన ఇంట తన యొద్ద ఉండెను గనుక తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన వద్ద ఉండెను. ఏమని మాట్లాడుతుందండి వాక్యం ఇక్కడ? జ్యేష్ఠ కుమారుడగు ఏశావు. యాకోబు ఏశావులో జ్యేష్ఠుడెవరు? మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? ముందు పుట్టినోడే జ్యేష్ఠుడండి, కనుక ఏశావే జ్యేష్ఠుడు. యాకోబు ఏశావు యొక్క మడెమును పట్టుకొని వచ్చేసాడు. అంటే లోపలే వీళ్ళకి పెనుగులాట మొదలైంది, లోపలే జ్యేష్ఠత్వాన్ని గురించిన పోరాటం మొదలైంది, లోపల పెనుగులాట. అబ్బో ఆమె ఎంత ఇబ్బంది పడిందో, అయ్యో నాయన సంతానం కావాలి కావాలని కన్నీరు గార్చి ప్రార్థన చేసినా ఈ బాధ ఏమిటి?
వీళ్ళు కడుపులోనే తన్నుకుంటున్నారు, బయట అన్న పడలేదు, కథ ఎదగలేదు, ఆ తర్వాత తన్నుకోలేదు, లోపల యుద్ధం ప్రారంభమైంది వీరికి. అమ్మా కంగారు పడ మాకు, నీ కడుపులో రెండు జనపదములు ఉన్నాయి. ఇంతకు లోకము జ్యేష్ఠుడు అని ఎవరిని పిలిచింది? ఏశావును. కానీ మీరు వాస్తవానికి ఏశావు జ్యేష్ఠుడేనా? పేరుకు జ్యేష్ఠుడు, కానీ జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినవాడు. ఎట్ట కోల్పోయాడు తెలుసా? ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో, జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు అపోస్తుడైన పౌలు. ఏశావు బహు గర్విష్టి, వేటాడొచ్చాడు, ఆకలవుతుంది. ఈ లోపుగా యాకోబేమో చక్కగా మంచి కూర చేసి ఎర్ర ఎర్ర కనపడేటట్టు పెట్టాడు. తమ్ముడు ఆకలి అయిపోతుందిరా, నువ్వు చేసిన ఆ చిక్కుడుకాయ కూరతో చేసిన ఆ వేపుడు నా దగ్గరకు తీసుకురా అన్నాడు. అంటే యాకోబు చూడండి ఎంత కాసుకొని కూర్చున్నాడో. ఇస్తా కానీ నీ జ్యేష్ఠత్వం నాకు ఇస్తే అప్పుడు ఇస్తానన్నాడు. దానికి ఏశావు జవాబు ఏమనివ్వాలి? ఒక్క పూట కూటి కోసం నేను జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోవాలా? నో, అవసరమైతే ఈ ఆకలితో ఎలా అయినా ఉంటాను తప్ప నేను మాత్రం, అవసరమైతే ఈ ఆకలితో చావనన్నా చేస్తాను తప్ప నా జ్యేష్ఠత్వాన్ని నేను వదులుకోను అనాల్సినోడు. ఏనేమన్నాడు తెలుసా? చచ్చేవాడికి జ్యేష్ఠత్వం ఏమిట్రా, తీసుకురా ముందు తింటాను నేను, నాకు జ్యేష్ఠత్వం అక్కర్లేదు. ఏమంటే ఒక్క పూట కూడు లేకపోతే చస్తాడా? ఒక్క పూట కూడు లేకపోతే చస్తాడా? ఒక్క పూట కూటి కొరకు అమ్మేసుకున్నాడు జ్యేష్ఠత్వాన్ని దుర్మార్గుడు. అందుచేత ఇతడు జ్యేష్ఠుడే, ఏశావు జ్యేష్ఠుడే, కానీ జ్యేష్ఠత్వమును తృణీకరించాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మనస్సులో విలువైన వాటిని విలువలేని వాటిగా ఎంచడం నేరం. దేవుని దృష్టిలో ఖ్యాతి కలిగిన వాటిని అపఖ్యాతి వాటిల్లే విధంగా మాట్లాడడం నేరం. దేవుని దృష్టిలో ఘనమైనవి, శ్రేష్టమైనవి, మాన్యమైనవి వాటిని హీనముగా మాట్లాడడం, విలువ లేకుండా మాట్లాడడం దేవుని దృష్టిలో నేరము. దేవుని బిడ్డలారా, ఏశావు జ్యేష్ఠత్వాన్ని కోల్పోవడానికి ప్రధానమైన కారణం ఒకే ఒక్కటి, తృణీకార స్వభావం. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తేలికగా తృణీకరించారు. చాలామంది మాట్లాడతారు, ఇచ్చేళ్ళండి దేవుడు, చాలండి, దేవుడిచ్చిన ఆశీర్వాదం మాకు చాలండి, ఇంక భరించలేకపోతున్నామని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. చాలా ఖరీదైన మాటలు మాట్లాడుతున్నారు. జాగ్రత్త, స్పృహలో ఉండి మాట్లాడుతున్నారా లేదా? దేవునితో చతురాడొద్దు.
రోషం కలిగిన దేవుడు, చాలా పట్టింపు కలిగిన వాడు. ఆయన ప్రతి మాట పరిగణలోకి తీసుకుంటాడు, ప్రతి కార్యమును లెక్కలోకి తీసుకొస్తాడు. మనము మాట్లాడిన ప్రతి మాట ఆయన పరిగణలోకి తీసుకుంటాడు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏమి ఇచ్చాడండి దేవుడు? ఈగిపోయిన మాకు చాలు. చాలామంది ఇలా తేలికగా మాట్లాడుతున్నారు. ఎందుకమ్మా అంత ఆవేశం? ఎందుకు మాట్లాడాలట? దేవుని వల్ల అనుభవించిన మేళ్ళన్నీ అనుభవించినప్పుడు ఏం రాలేదా? ఏమైనా కాస్త చురుకు తగిలేసరికే మాట్లాడతారా? జాగ్రత్త వహించాలి. తృణీకరిస్తారా దేవుణ్ణి? ఏశావు తృణీకార స్వభావాన్ని బట్టే జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. లేకపోతే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఏశావు దేవుడు అని పేరు రావాల్సింది. తొలగిపోయింది జ్యేష్ఠత్వం, జన్మ స్వాతంత్రాన్ని కోల్పోయాడు. యాకోబు వచ్చాడు ఆ వరుసలోకి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అయిపోయాడు ఆయన. లేకపోతే ఏశావన్న రావాల్సింది అక్కడకు. రూబేను జ్యేష్ఠుడే కానీ కోల్పోయాడు. కాముకుడు వీడు, తండ్రి యొక్క పరుపును అపవిత్రం చేసి కళంకం అంటించిన వాడు కనుక ఇతడు పేరుకు జ్యేష్ఠుడే కానీ జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇష్మాయేలు పేరుకు జ్యేష్ఠుడే కానీ దాస్యమను కాడి క్రింద ఉన్నటువంటి వాడు. ఆ కాడి క్రింద నుంచి బయటకు వస్తే తప్ప అతడు జ్యేష్ఠుడు కాలేడు. ఏశావు జ్యేష్ఠుడే కానీ తృణీకార స్వభావము, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తేలికగా ఎంచడం చాలా ఖరీదైన నేరం, ఖరీదైన పొరపాటు. దేవుని బిడ్డలారా, దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని విలువైనదిగా ఎంచండి. మనం విలువైనదిగా ఎంచాలి. అయ్యో నా ప్రభు నాకు ఇచ్చిన ఆశీర్వాదం. ఏం ఆశీర్వాదం కావాలండి మనకు? రక్షణ ఆశీర్వాదం, ఆ ఒక్కటి చాలు మనం బ్రతకటానికి. దేవుడు ఈ నశించిపోయే లోకంలో నిన్ను నన్ను రక్షించాడు. ఇంతకంటే ఇంకేం కావాలి మనకు? రక్షణ చాలా విలువైనది. ఏమి రక్షణ లేండి, మళ్ళా తప్పి కూర్చున్నాడు. రక్షణ పొందితే సరిపోయిందా? పాస్ అవ్వద్దా? రక్షణ పొందితే సరిపోయిందా అంటే తల్లిదండ్రులు వారు పొందిన రక్షణను వారి ఎదుట తృణీకరిస్తున్నారు. ప్రియ పెద్దలారా, తల్లులారా, దయచేసి ఆ విధంగా రక్షణను గురించి తృణీకార స్వభావాన్ని ప్రదర్శించొద్దు. దేవునికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా మాట్లాడడాన్ని బట్టి మీ జ్యేష్ఠత్వం కోల్పోయే పరిస్థితి వస్తుంది. జాగ్రత్త. మీరు జ్యేష్ఠత్వాన్ని కోల్పోయిన వారు అవుతారు, జన్మ స్వాతంత్రాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు. జాగ్రత్తగా మాట్లాడండి. మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. కయీను హేబెలు వీళ్ళిద్దరిలో ఎవరు పెద్దోళ్ళమ్మా?
కయీను హేబెలు. కయీనే పెద్దవాడు, కయీను జ్యేష్ఠుడు. కానీ హేబెలు అర్పణ అంగీకరించాడు దేవుడు, కయీను యొక్క అర్పణను తృణీకరించాడు. జ్యేష్ఠుడు కదా అతడు, జ్యేష్ఠుని వరుస కదా, అతని అర్పణ ద్వేషించటం ఏమిటి? ఎందుకు కయీను యొక్క అర్పణ ద్వేషించబడిందో నేను ఇప్పుడు ఎత్తి మాట్లాడను, ఆ అంశం వేరు. కయీను సరిగ్గా ఇవ్వలేదండి, తాలు తప్ప తెచ్చారని కొంతమంది మాట్లాడుతున్నారు, సరైన మనసుతో తేలేదని ఇంకొకళ్ళు అంటున్నారు. కయీను యొక్క అర్పణ ద్వేషించబడటానికి ప్రత్యేకమైన కారణం ఉంది. కయీను జ్యేష్ఠుడే, కానీ సత్క్రియ చేయనివాడు, సత్క్రియ చేయనివాడు, అందుచేత జ్యేష్ఠత్వం లేకుండా పోయింది. దీనిని బట్టి మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఏం జ్ఞాపకం చేసుకోవాలో తెలుసా? అంటే నూతన నిబంధన సంఘయుగంలో ఉన్నటువంటి నీవు నేను జ్యేష్ఠత్వం కోల్పోకుండా ఉండే విధంగా బ్రతకాలి. అంటే జ్యేష్ఠులముగా బ్రతకాలి అంటే ఈ లోకంలో సత్క్రియను జరిగించు వారమై ఉండాలి మనము. సత్క్రియలు, సత్క్రియలు. చాలామందికి విశ్వాసం బాగుంటుంది కానీ క్రియ ఉండదు. విశ్వాసమేమో అబ్బో ఎంత విశ్వాసం, కొండలను పెక్కలింపగలిగిన విశ్వాసం అండి నాది అంటాడు ఒక్కొక్క ఆయన. మంచిదే, నీకు అంత గొప్ప విశ్వాసం ఉంది, దేవుడు అంటే నీకు చాలా భయం, నమ్మకం, కానీ క్రియ లేదనుకోండి. క్రియలేని విశ్వాసము మృతము. దేవుడు అంటే నాకు చాలా నమ్మకం అండి, దేవుడు అంటే నాకు చాలా నమ్మకం, కాకపోతే క్రియలే లేవు కానీ నా దగ్గర. ఒకడు బాగా తాగంటాడు, మత్తుగా ఉండి యేసయ్య అంటే నాకెంత భయమో ఎంత భక్తో అంటాడు. క్రియలు లేవు, మరి అక్కడ క్రియలు లేదు. యాకోబు పత్రికలు అంటాడు, దయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయి, దేవుణ్ణి గురించి దయ్యాలు నమ్మి వణుకుతున్నాయి, నేను నమ్మానని చెప్పుకుంటావేంటి? ఆ నమ్మకానికి ఈ నమ్మకానికి వ్యత్యాసం ఉంది. దయ్యములు విశ్వాస సంబంధమైన క్రియ లేకపోవడం చేత ఆ క్రియలు పరిగణలోకి తీసుకోలేదు. ఆ నమ్మకాన్ని దేవుడు తీసి పారవేశాడు. మనము దేవుణ్ణి నమ్మువారం, విశ్వసించువారం, విశ్వాసం కలిగిన వారం. దేవుని పట్ల మనకు అచంచలమైన విశ్వాసం ఉంది, కానీ దానికి తగిన క్రియ కూడా ఉండాలి కదా. క్రియలేని విశ్వాసం మృతం కదా. ఆత్మ సంబంధమైనటువంటి దేవుని చిత్తానుసారమైన సత్క్రియలు మనము ఈ లోకంలో చేసేవారమై ఉండాలి. దేవుని బిడ్డలారా, కయీను జ్యేష్ఠుడే, కానీ సత్క్రియ లేదు.
ఇప్పుడు మనం సత్క్రియ చేయకపోతే మనం కూడా జన్మ స్వాతంత్రాన్ని కోల్పోతాం, మనం జ్యేష్ఠత్వాన్ని కోల్పోతాం. దేవుని బిడ్డలారా, బాగా జ్ఞాపకం చేసుకోవాలి ఈ మాటలు. మనం ఎన్ని విషయాలు జ్ఞాపకం చేశాను నేను? సత్క్రియ చేయకపోవడం చేత జ్యేష్ఠత్వాన్ని కోల్పోతామని చెప్పాను. తర్వాత ఏశావు యాకోబుల యొక్క ఉదంతంలో ఏశావు జ్యేష్ఠత్వమును తృణీకరించిన వాడు, దేవుడు అనుగ్రహించిన శ్రేష్టమైన ఆశీర్వాదము తృణీకరించినటువంటి భ్రష్టుడు అన్నాడు పౌలు. భ్రష్టుడు. అతడు తన జ్యేష్ఠత్వాన్ని, తన జన్మ స్వాతంత్ర్యాన్ని కోల్పోవడానికి కారణం, జ్యేష్ఠత్వాన్ని కోల్పోవడానికి ఏకైక కారణం తృణీకార స్వభావం. దేవుని బిడ్డలారా, ఇప్పటి కాలంలో విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి మనము తృణీకార స్వభావము కలిగిన వారమే గనక అయితే మన జ్యేష్ఠత్వం మనం కోల్పోయిన వారము. ఇది జ్యేష్ఠత్వం కోల్పోవడానికి కారణం. ఏశావు జ్యేష్ఠుడే కానీ కోల్పోయాడు. ఇష్మాయేలు జ్యేష్ఠుడే కానీ దాస్యమును కాడి క్రింద ఉన్నాడు. ఇంట్లో ముందు పుట్టావు కానీ ఉపయోగం ఏముంది? పాపంలో పొర్లాడుతున్నావు. పాపంలో పొర్లేడో పెద్ద మనిషి పెద్ద మనిషి కాదు, పరిశుద్ధంగా బ్రతికే చిన్నవాడే జ్యేష్ఠుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధంగా బ్రతికే చిన్నవాడు దేవుని దృష్టిలో జ్యేష్ఠుడు. ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యెషయికి కుమారులు 8 మంది. 8 మందిలో అందరికంటే చిన్నవాడు దావీదు. కానీ దావీదును గురించి కీర్తనల గ్రంథం 89వ కీర్తనలో ఒక శ్రేష్టమైన ఆశ్చర్యకరమైన మాట చదువుతూ ఉన్నాను. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును. దేవునికి మహిమ కలుగునుగాక. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును. నా జ్యేష్ఠ కుమారునిగా చేశాను ఆయన్ని. ఏమండి, దావీదు కనిష్ఠుడు, ఇంట్లో అందరికంటే ఆఖరు పుట్టినోడు. కానీ దావీదు కుమారుడని పిలిపించుకున్నాడు. వచ్చిన మెస్సయ్య ఈ జ్యేష్ఠుల వరుసలో గుండా రావలసి అయి ఉండగా దావీదు కూడా ఆ వరుసలోకి వచ్చాడు. దావీదు వరుసలో గుండా వచ్చాడు ఆయన. ఈ కారణం చేత దావీదు కుమారుడని పిలిపించు. అసలు ఈ యెషయి కుమారులో పెద్దోడు రావాలన్నమాట అక్కడికి, దావీదు ప్లేస్లోకి. మరి ఎటు పోయాడో ఏమో తెలీలా.
మన అడ్రస్ ఏమైపోయిందో తెలియలా. కానీ దావీదు వచ్చాడు అక్కడకు. దేవుని పట్ల ఆశ కలిగిన వాడు, దేవుని పట్ల ఆసక్తి కలిగిన వాడు, ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడు, దేవుని చిత్తమెరిగిన వాడు, దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగినటువంటి వాడు. అందుచేత జ్యేష్ఠుడయ్యాడు. అతడు కనిష్ఠుడే కానీ జ్యేష్ఠుడయ్యాడు. ఇతడు జ్యేష్ఠుడే కానీ కనిష్ఠుడయ్యాడు. రూబేను జ్యేష్ఠుడే. దేవుని బిడ్డలారా, రూబేను జ్యేష్ఠుడే కానీ అతడు శారీరక సంబంధమైన అపవిత్రత కలిగినటువంటి వాడు, అక్రమ జీవితాన్ని జీవించేటటువంటి వాడు. దేవుని బిడ్డలారా, తండ్రి పరుపునకు కళంకము అంటించినటువంటి వాడు. కాబట్టి మనం దావీదులా చిన్నోళ్ళమైనా దేవుని ఇష్టానుసారంగా బ్రతికినట్టయితే మనము జ్యేష్ఠులమవుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమాజంలో నన్ను ఎవరు సరిగా గుర్తించట్లేదండి, అందరు నన్ను చిన్నోళ్ళలాగా చూస్తున్నారండి. ఆ పెద్దోడు ఎడునోడు చూడు. ఒకవేళ సమాజంలో పెద్దగా కనపడుతున్న పాపిని గుర్తుపెట్టుకుంటారనుకోండి, పవిత్రంగా పరిశుద్ధంగా నిర్దోషంగా బ్రతికే చిన్నవాడువైన నిన్ను గుర్తుపట్టలేదనుకోండి, ఏమీ కంగారు పడొద్దు. ఒకానొక కాలం వస్తుంది, ఆ కాలంలో జ్యేష్ఠుల యొక్క ముద్రలోనికి మనం వస్తాం. పెద్ద పెద్దోళ్ళందరూ కనిష్ఠులాగా తప్పిపోతారు. జ్యేష్ఠత్వాన్ని కోల్పోవడానికి కారణాలు ఇవి. అతడు జ్యేష్ఠుడే కానీ, రూబేను జ్యేష్ఠుడే కానీ, ఇష్మాయేలు జ్యేష్ఠుడే కానీ, కయీను జ్యేష్ఠుడే కానీ, ఏశావు జ్యేష్ఠుడే కానీ వాళ్ళు జ్యేష్ఠులు కాలేదు. దావీదు కనిష్ఠుడే కానీ అతడు నా జ్యేష్ఠ కుమారునిగా చేస్తాను నేను. చిన్నోళ్ళంగా కనపడుతున్నాం, రాబోతున్న దినాల్లో పెద్దవాళ్ళం అవుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక కాలం వస్తూ ఉంది, ఆ కాలం కోసం ఎదురు చూద్దాం మనం. ఈ లోకం చేత మనం జ్యేష్ఠుని పిలిపించుకోకపోయినా పర్వాలేదు, దేవుడు మనల్ని జ్యేష్ఠుడు అంటాడు. వీళ్ళు లోకం చేత జ్యేష్ఠులు అనిపించుకున్నోళ్ళు, అందుకే వీళ్ళ ప్రక్కనే వీళ్ళు జ్యేష్ఠులే కానీ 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 అనే పదం వచ్చింది. ఈ లోకం మనల్ని కనిష్ఠుడని పిలవచ్చు, కనిష్ఠుడనే కానీ దేవుడు అంటున్నాడు నేను అతని జ్యేష్ఠునిగా చేస్తాను. దేవుని బిడ్డలారా, జన్మ స్వాతంత్రాన్ని కోల్పోవడానికి కారణం ఇది. చెరలో ఉండటాన్ని బట్టి, శారీరక సంబంధమైన పాపమును బట్టి, సత్క్రియ ఓపిక చేయలేకపోవడాన్ని బట్టి, ఏమండి ఇంకా దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని తృణీకరించడాన్ని బట్టి జ్యేష్ఠత్వాన్ని, జన్మ స్వాతంత్రాన్ని కోల్పోతావు. కోల్పోయినట్టయితే ఒకవేళ నువ్వు జ్యేష్ఠుడు అయినా జ్యేష్ఠుడు కాదు, జ్యేష్ఠుడుగా పిలువబడినా నువ్వు జ్యేష్ఠుడు కాదు. అంటే నీ పేరేమిటో తెలుసా? జ్యేష్ఠుడు కాని జ్యేష్ఠుడు, అది నీ పేరు.
కనిష్ఠుడు కాని కనిష్ఠుడు వద్దాం మనం, కనిష్ఠుడు కాని జ్యేష్ఠుడు. దేవుని బిడ్డలారా, ఏం కోరుకుందాం మనం? దేవుడిచ్చే జ్యేష్ఠత్వాన్ని కోరుకుందాం. అంటే చెరలో నుంచి విడిపించబడాలి, శారీరక సంబంధమైన అపవిత్రమైన పాపాన్ని విడిచిపెట్టాలి, దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని తృణీకరించకుండా ఉండాలి. సత్క్రియను ఓపికగా చేసి ఫలించండి, ఆశీర్వాదం పొందండి. తద్వారా జ్యేష్ఠుల వరుసలోనికి వద్దాం. ప్రభు ఈ మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, మా పరిశుద్ధ తండ్రి, మీకు స్తోత్ర వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని మీరు అనుగ్రహించిన మీ వర్తమానముకై స్తోత్రం నాయన. ఈ వర్తమానం నీరు కట్టి ఫలింపచేయమని, మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మనలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
మహోన్నతుని విద్య అను ఈ కార్యక్రమము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని మేము నమ్ముచూ ఉన్నాం. మీ అభిప్రాయములను, మీ ప్రార్థనా మనవులను మాకు తెలియజేయండి. మా అడ్రస్ Pastor K. Parishuddarao గారు, కోబాల్పేట 3వ లైన్, గుంటూరు. మా ఫోన్ నెంబర్స్ 9849366146. మా Website www.carmelgospelministries.org. మా ఈమెయిల్ mahonnatunividya@gmail.com. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. పాస్టర్ కూచిపూడి Parishuddarao గారు, కర్మెల్ గాస్పెల్ మినిస్ట్రీస్, కోబాల్పేట 3వ లైన్, గుంటూరు. మా ఫోన్ నెంబర్ 9849366146.